ఉన్నది. ఈ పరిస్థితుల్లోనే మహిళలకు అండగా నేనున్నానని చెప్తా ఉన్నాడు. మాయమాటలు చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని వర్గాలను మోసం చేసిండు. ఇంకా టోటల్గా పోయి పోయి మహిళలతోనే పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి. మహిళలకు కూడా హ్యాండ్ ఇచ్చిండు అనుకో, ఇక భర్తం ఉన్నట్టే, రేవంత్ రెడ్డికి భర్తం పట్టినట్టే, ఇక భర్తం అందుకున్నట్టే. ఆర్థిక ప్రగతికి ఆడబిడ్డలే అండ, ఇది నిజానికి ముమ్మాటికి నిజమే. సరే, ఆర్థిక ప్రగతికి ఆడబిడ్డలే అండ, మరి ఆడబిడ్డల కోసం ఎలాంటి వాగ్దానాలు చేసిండో చూద్దాం ఒకసారి. ఇక స్వయం సహాయక సంఘాల సహకారంతో ట్రిలియన్ డాలర్ల స్థాయిని సాధిస్తాం, ట్రిలియన్ డాలర్ల స్థాయిని సాధిస్తామని చెప్తా ఉన్నాడు ఆ స్వయం సహాయ సహాయక సంఘాల సహకారంతోనట. ఇకపోతే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై మూడు శాతం సీట్లు ఆ అతివలకే సీట్లు అడిగిర్రా వాళ్ళు. ఇప్పుడు అతివలకే ముప్పై మూడు శాతం సీట్లు ఇస్తా అని చెప్తుండు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో. ఆయనకు అసలు అప్పటికి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి దగ్గర పార్టీ బాధ్యతలు ఉంటాయా ఉండయా తనకే తెలియదు. కానీ ఆయన చెప్తా ఉన్నాడు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై మూడు శాతం అతివలకే కేటాయిస్తా సీట్లు అంటుండు. అసలు ఆయనకు సీట్ వస్తుందా రాదా, ఆయనకు టికెట్ వస్తుందా రాదా అనేటువంటి ఆలోచన ఉన్నది. ఇప్పుడు పరిస్థితి అట్లా ఉన్నది. మీనాక్షి నటరాజన్ వచ్చిందే తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డిని తీసేయడానికి. ఎక్కడ తప్పు దొరికితే అక్కడ నుండి ఇప్పుడు వాకౌట్ చేసేస్తారు, మొత్తం మీద అవుట్ చేసి పడేసే పరిస్థితులు ఉన్నాయి. ఇక రేవంత్ రెడ్డి ఏమో మహిళల పెద్దపీట, మహిళలతోనే డబ్బులు సంపాదిస్తాం, ఆర్థిక ప్రగతికి ఆడబిడ్డలే అండా, ఇగో ఇట్లాంటి మాటలు మాట్లాడుతుండు. మహిళా సంఘాలకు రైస్ మిల్లులు కేటాయిస్తాం, కేటాయిస్తావు నువ్వు. ఇది చెప్పడం వరకే కానీ చేతల్లోకి రావు పనులు. రైస్ మిల్లులు కూడా కేటాయిస్తాడట. టన్నెల్ కూలితే పంటలు ఎండితే బారాస నేతలు సంబరపడుతున్నారని మండిపాటు. ఎస్ఎల్బిసి టన్నెల్ కూలిపోయింది, రాష్ట్ర వ్యాప్తంగా నీళ్లు లేక పంటలు ఎండిపోతూ ఉన్నాయి. ఆ విషయం మీదనంట బీఆర్ఎస్ వాళ్ళు సంబరపడతా ఉన్నారట. ఎవరన్నా పంటలు ఎండిపోతే సంతోషపడతారా? ఎస్ఎల్బిసి టన్నల్ కూలిపోతే ఎందుకు కూలిపోయిందని అడగడం సంబరపడమంట, ఆ విషయం మీద మాట్లాడడం సంబరపడమంట. మరి నువ్వు నువ్వేం సంబరపడుతున్నావు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం సంబరపడుతుండు? రాష్ట్రంలో ఇచ్చిన హామీలు నెరవేర్చినందుక, నాలుగు వందల ఇరవై పత హామీలు నెరవేర్చినందుక, ప్రజలు నిన్ను గట్టిగా అడగలేనందుక, మరి ఏ విషయంలో సంతోషపడుతున్నావు నువ్వు? ఎస్ఎల్బిసి టన్నల్ కూలిపోతే సంతోషమట, రాష్ట్రంలో పంటలు ఎండిపోతే బీఆర్ఎస్ వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారట. మాట్లాడడానికి అసలు ఏం మాట్లాడుతుండో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇక సిరియాలో రక్తపాతం, అసద్ అనుకూల ప్రభుత్వ వర్గాల మధ్య ఘర్షణ, రెండు రోజుల్లో ఆరు వందల మందికి పైగా మృతి చెందినటువంటి ఘటన మొత్తానికి సిరియాలో జరిగిందట. ఇక మహిళా స్వయం సహాయక తెలంగాణలో తెలంగాణలో మహిళా స్వ స్వయం సహాయక సంఘాల అండతో మొత్తానికి ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను సాధిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేసిరు. వ్యాపారంలో అదానీ అంబానీలతో పోటీ పడేలా మహిళలను తీర్చిదిద్దుతామని చెప్పారు. మాటలు అయితే బ్రహ్మాండంగా ఉంటాయి. అదానీ అంబానీతోని పోటీ పడే విధంగా మహిళలను తీర్చిదిద్దుతాడట. రాష్ట్రాన్ని తీర్చిదిద్దితే సరిపోతుంది. రాష్ట్రంలో ఇచ్చిన హామీలు, రాష్ట్రం రైతులకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇస్తే అంత తీర్చిదిద్దినట్టే. ఇవి పక్కన పెట్టి అదానీ అంబానీల కంటే ఎక్కువ కూడా మహిళలే ముందుండాలి, ఆ రకంగా తీర్చిదిద్దుతాడట. అబ్బా ఏంది ఇది ముచ్చట. వ్యాపారంలో అదానీ ఇక కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే బాధ్యత తన తనదేనన్నారు. ఇందిరా మహిళా శక్తిని ప్రపంచానికి ఆదర్శంగా నిలుపుతామన్నారు. వచ్చే శాసనసభ లోక్సభ ఎన్నికల్లో ముప్పై మూడు శాతం సీట్లు మహిళలకే కేటాయిస్తామన్నారు. ఇక చేతి వృత్తుల వారి ఉత్పత్తులకు కూడా ఆ పన్నులను మినహాయిస్తామని కూడా భరోసా ఇచ్చారు. టన్నెల్ కూలితే, పంటలు ఎండితే భారాస నేతలు ఇక మొత్తానికి తనను తిడుతూ పైశాచిక ఆనందం పొందుతున్నారని ధ్వజమెత్తారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శనివారం సికింద్రాబాద్ ప్యారెడ్ మైదానంలో ఇక మొత్తానికి నిర్వహించిన ఇందిరా మహాశక్తి సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి అంశాలు. ఇక పంటలు ఎండిపోతే, టన్నలు కూలిపోతే రేవంత్ రెడ్డిని దాన్ని పట్టుకొని అది ఆసరాగా తీసుకొని బీఆర్ఎస్ వాళ్ళు రేవంత్ రెడ్డిని తిడతా ఉన్నారట. తిట్టొద్దు, టన్నల్ మంచిగా కూలిపోయింది దేవుడా, రేవంత్ రెడ్డి పని వల్ల, రేవంత్ రెడ్డి ఆ ప్రారంభించిన ఆ టన్నల్ పనుల వల్ల కూలిపోయిందని సంతోషపడి ఆయన కూడా కొంచెం ప్రోత్సహించాలన్నట్టు, బాగానే చేసినామని ప్రోత్సహిస్తే బాగుండేదేమో. ఇక మహిళా దినోత్సవం సందర్భంగా రాణి రుద్రమ, చాకలి ఐలమ్మల స్ఫూర్తితో మా ఆడబిడ్డలు రాష్ట్ర రాజధానిలో తమ ఆత్మ గౌరవాన్ని చాటారు. ఏ మార్పు కావాలని వారు ఆశీర్వదించారో ఇప్పుడు అది స్పష్టంగా కనిపిస్తుంది. తెలంగాణకు పట్టిన పదేళ్ల గ్రహణం తొలగి వారంతా ఇవాళే స్వేచ్ఛను పొందుతూ వెలుగులు చూస్తున్నారట. ఇవాళనే ఏది పదేళ్ళు గ్రహణం పట్టిందట, రేవంత్ రెడ్డి గ్రహణం పట్టింది. ఇవాళనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిన తర్వాత గ్రహణం వీడింది, సంతోషపడతా ఉన్నారట మహిళలు. సీతక్క మొన్నటిదాకా భట్టి విక్రమార్కనే ముంగట పెట్టుకున్నాడు, ఏడికి పోయినా భట్టి విక్రమార్క వచ్చిండు. ఇక కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వకపోయేసరికల్లా కాంట్రాక్టర్లు వెనుదిరిగితే భట్టి విక్రమ విక్రమార్క సెక్రటేరియట్ నుండి వెనక నుండి వారిపోయినట భయానికి. ఇక డబ్బులు లేవు, ముఖం చూపించడానికి భట్టి విక్రమార్క దగ్గర ఏం లేదు. ఇక ఆయన తప్పుకున్నాడు. ఇప్పుడు కొండ సురేఖను సీతక్కను పట్టుకున్నాడు. ఇక ఇక వీళ్ళని కూడా ఎండ్లోనో ఓ దాంట్లో ఇరికిచ్చి జాంద్రి అంటాడు ఇక రేవంత్ రెడ్డి.